Hit TV యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మధ్యలో ఒకసారి గోవా ఒక ట్రిప్ వేసాము. అంటే గోవా కూడా ఫుడ్ కంటెంట్ కోసం వెళ్ళాము.
హ్మ్.
అండ్ then ఇంకా తిరుపతి, నెల్లూరు, ఒంగోలు.
హ్మ్. మొత్తం సౌత్ ఇండియా మొత్తం కవర్ చేసినట్టున్నావు. ఆల్‌మోస్ట్.
Almost bro. అంటే ఫుడ్ పెట్టలేదు గానీ కవర్ చేశాను.
పెట్టలేదా? I mean
అంటే ఫుడ్ కంటెంట్ తీసుకున్నాను. ఒక చిన్న దగ్గర గోప్రో మిస్ అయింది. కంటెంట్ ఫుటేజ్ అట్లే వెళ్ళిపోయింది.
ఓకే. ఎందుకు ఫుడ్ మీద ఎందుకు కంటెంట్ పెట్టాలనుకున్నావు?
ఆహ్, లైక్ బేసికల్లీ ఒక కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ బ్రో. అంటే చిన్నప్పటి నుంచే ఇంట్లో అమ్మ ఫుడ్ చేసేటప్పుడు ఒక చిన్న ఎక్సైట్‌మెంట్ అనమాట. లైక్ ఎట్లా చేస్తారు ఏమనేసి.
హ్మ్.
ఆహ్, ఇంటర్‌లో ఉన్నప్పుడు ఏమనుకున్నా నాకు తెలిసి స్ట్రీట్ బైట్ అనేసి ఒక యూట్యూబ్ ఛానెల్ ఉంటది.
అవును. రవి.
రవి అన్నది.
అవును.
సో, ఆ యూట్యూబ్ అట్లే ఫుడ్ లవర్స్ టీవీ అనేసి కర్ణాటక వ్లాగర్. సో, వీళ్ళవి చూస్తుంటే ఓకే, ఫుడ్‌ని ఇంత మంచిగా ఎక్స్‌ప్లోర్ చేసి, ఎక్స్‌ప్లెయిన్ చేసి తెలియని వాళ్ళకి కూడా చూపియచ్చా అనేసి.
హ్మ్.
అంటే మనకి రెగ్యులర్‌గా ఏమంటే ఇంట్లో ఏమేమి ఉంటాయి అవి ఐటెమ్స్ తెలుస్తుంటాయి. బట్ దీనివల్ల ఏమంటే అట్లా స్ట్రీట్ ఫుడ్ వాళ్ళకి కూడా సపోర్ట్ అన్నట్లు ఉంటది. అంటే తెలియని ప్లేస్‌ని మనం చూపియడం వల్ల ఒక పది మంది వెళ్తారు.
హ్మ్.
వాళ్ళకి లివింగ్ హుడ్ అదే కాబట్టి వాళ్ళకి హెల్ప్ అయితది.
హ్మ్.
అట్ ఎ టైమ్ మనకి కొంచెం ఫుడ్ మీద నాలెడ్జ్ పెరుగుతదన్న కాన్సెప్ట్‌తో స్టార్ట్ చేశాను కోవిడ్ టైమ్‌లో. సో, అట్ ప్రెజెంట్ ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఏదైతే మీరు ఫుడ్ చేస్తారో అది మీరు డైరెక్ట్‌గా ఎళ్తారా రెస్టారెంట్స్ అయితే కొ కొలాబరేట్ అవుతారా? లేకపోతే మీరే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరెళ్లి అడుగుతారా?
ఆహ్, లేదు బ్రో.
నీడే ప్రమోషన్, నీడే ప్రమోషన్ అని.
హ్మ్. ఆహ్, అదొచ్చేసరికి రెస్టారెంట్స్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవుతారు. అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో మోస్ట్ ఆఫ్ the people ఎట్లా అంటే కొంచెం ఇంట్రెస్ట్ బేసిస్ మీద రెస్టారెంట్స్‌కెళ్తుంటారు.
హ్మ్.
ఒకవేళ రెస్టారెంట్స్ ఏమన్నా కొత్తగా లాంచ్ అయినా ఆర్ ఎల్స్ వాళ్ళకేమన్నా వీడియో ఏమన్నా షూట్ కావాలంటే వాళ్ళే అప్రోచ్ అవుతారు. సో, ఇంక దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుంటాం shoot.
Okay. Okay.
Street foods ఇవేమంటే డైరెక్ట్‌గా మేమే ఎళ్లి ఎక్స్‌ప్లోర్ చేసి అడిగి తీసుకునేస్తాము.
ఓకే. వాళ్ళ దగ్గర మీరు మనీ తీసుకుంటారా?
స్ట్రీట్ ఫుడ్ దగ్గర లేదు.
హ్మ్.
రిటర్న్‌లో మేమే చేస్తాం. పే చేస్తాం.
ఓకే. సో, ఇప్పుడు మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు బ్రో? ఇప్పుడు ఆహ్, కోవిడ్ టైమ్‌లోనా?
ఆహ్, అరౌండ్ ఒక ఫోర్ ఇయర్స్ అయింది బ్రో.
ఫోర్ ఇయర్స్ అయిందా? మీరు అంతకుముందు ఏం చేసేవారు ఫోర్ ఇయర్స్ ముందు?
అప్పుడు బీఫార్మసీ ఫైనల్ ఇయర్‌లో ఉన్నాను.
బీఫార్మసీ. ఓకే. మీరు బీఫార్మసీయా?
బీఫార్మసీ అయిపోయింది.
హ్మ్.
ఆహ్, బీఫార్మసీ అయిపోయాక ఒక టూ ఇయర్స్ జాబ్ చేశాను.
హ్మ్. ఏం
సో, కొంచెం గ్యాప్ తీసుకుందాం, అది మనకి సెట్ అవ్వట్లేదు అనేసి అరౌండ్ ఒక two point five K followers ఉన్నప్పుడు డ్రాప్ అయిపోయాను జాబ్.
హ్మ్. హ్మ్.
సో, అప్పటి నుంచి ఎట్లా అంటే డైలీ ఒక వీడియో పెట్టాలి అనేసి కూర్చునేసి రోజుకొక వీడియో కంటిన్యూయస్‌గా ఒక సిక్స్ మంత్స్, సెవెన్ మంత్స్ పెట్టాను. ఇప్పుడు ఇక్కడ
ఓకే. అంటే అంతకుముందు కూడా వీడియోస్ పెట్టేవారు ట్వెంటీ ఫైవ్ కే అప్పుడు.
యాహ్! పెట్టేవాళ్ళం. కాకపోతే సేమ్ ఫుడ్ రిలేటెడే.
ఎలాంటి వీడియోస్ పెట్టేవాళ్ళు? Food related. Okay.
కాకపోతే ఎట్లా అంటే రెగ్యులర్‌గా ఉండేవి కాదు. అంటే ఆఫీసు, పర్సనల్ లైఫ్ అక్కడ సరిపోయేది వర్క్.
ఓకే.
ఇంకా క్యామ్‌లో షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇయన్నీ అవేవి కాదు. సో, కొంచెం డిలే అయ్యాయి కంటెంట్‌కి. సో, తర్వాత మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్‌గా దిగినప్పుడు రోజుకొక వీడియో ప్లాన్ చేస్తా.
ఇప్పుడు మొత్తం బానే ఉందా? ఇప్పుడు ఏదైతే హైదరాబాద్‌లో ఫుడ్ ఆహ్, ఏదైతే రైడ్స్ జరుగుతున్నాయో దాని మీద ఏంటి మీ మీరు చేసిన ప్రమోషన్స్‌లో కూడా కొన్ని ఉన్నాయి ఉండే ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. అట్ ప్రెజెంట్ హైదరాబాద్‌లో లైక్ నేను రెస్టారెంట్ ప్రమోషన్స్ అయితే ఇంకా నేను దిగలేదు.
ఓకే.
సో, మేబీ ఆహ్, తీయొచ్చేమో నెక్స్ట్. ఉన్న ప్లేసెస్, లేని ప్లేసెస్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి రెస్టారెంట్‌లో ఏదో ఒక ఇష్యూ ఉంటది.
హ్మ్.
సో, మనం వెళ్ళిన టైంకి మనకు కనిపిస్తుంటది. నైట్ ఏం జరుగుతుంది? కిచెన్ ఎట్లా ఉంది? ఎవరికీ తెలియదు.
హ్మ్.
సో, ఇప్పుడు ఒక ఫుడ్ బ్లాగర్ వెళ్ళినప్పుడు ఎట్లా అంటే ఫుడ్ మాకు పెట్టినప్పుడు అంతా టేస్టింగ్ పరంగా అంతా బావుంటది. అండ్ కిచెన్ కూడా మేము మోస్ట్‌లీ చూపించేకే ట్రై చేస్తాము. కొన్ని రెస్టారెంట్స్‌లో కిచెన్ యాక్సెస్ ఇస్తారు. సో, మేకింగ్ షాట్స్ అవి కూడా పెడుతుంటాం కంటెంట్ మధ్యలో. సో, ఈ ఫుడ్ రైడ్స్ అనేవి ఎట్లా అంటే మనము ఇంట్లో చేసుకునే ఫుడ్ అప్పుడప్పుడే కొంచెం ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ అట్లా అట్లా చేంజ్ అయితుంటది. సో, కిచెన్‌లో ప్రతి దిక్కుల అట్లే ఉంటది. సో, హైజీన్ కిచెన్స్ అంటే కొంచెం రేరే.
హ్మ్.
ఇప్పుడు చాలామంది నేను స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ పెడతాను.
అదే. అదే. హ్మ్.
ఆహ్, లైక్ ఆయిల్ చూసేసి ఇంజిన్ ఆయిల్ అని కామెంట్స్ వస్తుంటాయి.
అవును.
ఓకే. మీరు స్ట్రీట్ ఫుడ్స్‌ని జడ్జ్ చేస్తున్నారు. Okay. Agree. But finest restaurants ఎంతవరకు?
హ్మ్.
అంటే ఎవరు చెప్పలేం. ఎవరు దేనికి గ్యారంటీ ఇవ్వలేము. మేము వెళ్ళిన మాది ఏం రెస్పాన్సిబిలిటీ అంటే ఇక్కడ ఈ ఫుడ్ ఉంది. ఫుడ్ టేస్ట్ ఇలా ఉంది. ఇది. ఒకవేళ కిచెన్ యాక్సెస్ ఇస్తే కిచెన్ వీడియో కూడా తీసి పెట్టేస్తాము. సో, ఈ రీసెంట్ ఇష్యూస్ హైదరాబాద్‌లో రైడ్స్ జరిగాయి.
అవును.
అట్లే ఇంకా కొన్ని ప్లేసెస్ జరిగాయి. అంటే తిరుపతిలో కూడా రీసెంట్‌గా జరిగాయి కొన్ని రెస్టారెంట్స్ మీద. సో, అదే మేము వెళ్ళిన టైంకి అంటే మా దగ్గర అంటే రోజు ఎళ్ళైతే చూడలేము. ఒకసారి ప్రమోషన్ ఉందనేసి రోజు వెళ్లి చెక్ చేసి అప్డేట్ చేయలేము కాబట్టి, మేము వెళ్ళిన టైంకి ఎట్లుందో అట్లే మీకు చూపిస్తున్నాం.
అవును.
మోస్ట్‌లీ జెన్యూన్ ఇచ్చేకే ట్రై చేస్తున్నాము. సో, అది ఇంకా కామన్.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.